శాన్వి హాయ్ చెప్పు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే బాగున్నాము, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఈరోజు మా ఇంటి దగ్గర అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. మా ఇంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే జాతర అవుతుందండి. టూ డేస్ అవుతుంది ఆల్రెడీ స్టార్ట్ అయ్యి. మా శాన్వి మా యక్షు పోదాం పోదాం అని అన్నారు. అయితే మేమైతే ఈరోజు నైట్ అయితే వెళ్తున్నాము జాతరకి చూద్దామని. చాలా అంటే చాలా క్రౌడ్ ఉందండి అక్కడ. చూసేయండి ఎలా ఎంతమంది ఉన్నారో అక్కడ. చాలామంది అంటే చాలామంది ఉన్నారు. చాలా జనాలు అయితే వచ్చారండి. మా యక్షుని మా శాన్విని అయితే నేనైతే ఆపలేకపోయాను. అక్కడ చాలామంది ఉన్నారు, మిస్ అయిపోతారేమో అని భయం వేసింది. మా ఆయన మా ఆయన లేడండి, మా ఆయన రాలేదు. అయితే మా శాన్విని మా యక్షుని తీసుకొని వెళ్ళినాను. అక్కడ మేము వెళ్తుంటేనే అమ్మవారిని ఊరేగిస్తున్నారు. వెంకటేశ్వర స్వామి చాలా బాగున్నాడండి, చాలా మంచిగా అనిపించింది చూస్తుంటే. మీకు ఎలా అనిపిస్తుందో మాకైతే కామెంట్లో చెప్పేయండి. మీకైతే మా వీడియో చూసే ముందు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ మీరైతే మా వీడియో చూసే ముందు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూసేయండి వీడియో. మా యక్ష చూడండి ఎలా ఏడుస్తున్నాడు, ఇడిసబెట్టమంటున్నాడు అండి. ఎత్తుకుంటే అస్సలు ఉండడం లేదు. అక్కడికి అక్కడికి వెళ్ళి అవి కావాలి ఇవి కావాలని అడుగుతున్నాడు. అక్కడనేమో చాలామంది అంటే చాలా క్రౌడ్ ఉంది. చూసేయండి వీడియో ఎలా ఉందో.
మా యక్షు అయితే ఐస్ క్రీమ్ కావాలని అయితే ఏడుస్తున్నాడు. మా యక్షుకి అయితే ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అంటే చాలా ఇష్టము. అయితే నేను అక్కడ తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ ఇప్పించాను. ఐస్ క్రీమ్ ఇప్పించేదాకా అయితే మనసున పట్టనివ్వలేడండి నన్ను అయితే. అందుకే ఐస్ క్రీమ్ ఇప్పించి మా శాన్విని అయితే, మా శాన్వికి అన్నీ ఎక్కాలనే ఆశ ఉంటుందండి. అందుకే ఆమె కోరిక మేరకు అన్నీ అన్నిటినీ తిప్పి ఎక్కించాను. మా పాపకైతే ఎప్పుడు బయట తిరగాలని అయితే చాలా ఉంటుందండి. నాకైతే పిల్లలతో ఇబ్బంది అని అయితే నేనైతే ఎక్కువగా బయటికి అయితే వెళ్ళను, ఇంట్లోనే ఉంటాను. వాళ్ళు చేసే అల్లరి నేను భరి బయట భరించలేనని ఎక్కడికి తీసుకెళ్ళను. మా శాన్వి అయితే సాటర్డే నుంచి అడుగుతుందండి, జాతరకి వెళ్దాం, జాతరకి వెళ్దాం, జాతరకి వెళ్దామని. నేనే తీసుకెళ్ళలేను, అక్కడ వీళ్ళు నా మాట వినరు, అది కావాలి ఇది కావాలి అని అంటారని తీసుకెళ్ళలేను. మా శాన్వి అయితే ఇప్పుడు బైక్ ఎక్కుతా అని బైక్ అయితే ఎక్కిందండి. మా శాన్వి ఫేస్ చూడండి ఎంత సంతోషంగా ఉందో. మా యక్షుని ఎక్కిస్తే మా యక్షు ఉండడం లేదు, ఏడుస్తున్నాడని మా యక్షుని అయితే తీసేసాను. పడిపోతాడని నాకు కూడా కొంచెం భయమే వేసింది, యక్షు చిన్నగా ఉంటాడు కదా అందుకే. అందరూ చూడండి పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. మా శాన్వి అయితే చాలా చాలా హ్యాపీగా తిరుగుతుందండి, హాయ్ చెప్పుకుంటూ తిరుగుతుంది. అక్కడ అయితే బైక్ ఎక్కింది. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చి జీప్ ఎక్కుతాను అంటే మా ఇంటి దగ్గర ఉన్న మా శాన్వి వాళ్ళ ఫ్రెండు, అలానే శాన్వి యక్షుని కూడా ఎక్కించానండి. యక్షు ఒక రౌండ్కే ఏడ్చేసాడని తీసేసాను అందులో నుంచి. అస్సలు ఉండడం లేదు, యక్షు ఏడుస్తున్నాడు బాగా అని దించేశాను. శాన్వి అయితే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
అగో మా యక్షు చూడండి ఎలా ఏడుస్తున్నాడు. అందులో అసలు ఎక్కగానే ఏడుపు స్టార్ట్ చేసిండు. అసలు ఉండమన్నా కానీ అందులో అస్సలు ఉండడం లేదు. మమ్మీ మమ్మీ అని ఏడుస్తున్నాడు. అయితే నేనే ఇక అది తిరుగుతుంటే దాన్ని ఆపి అయితే మా యక్షుని అయితే బయటికి తీసుకున్నాను. మా శాన్వి అయితే చెప్పలేనంత సంతోషంగా ఉంది. పిల్లలకి ఇలా బయటికి వెళ్ళి ఇవన్నీ తిరగాలని చాలా ఆశగా ఉంటుంది. నేను కూడా చిన్నప్పుడు ఎప్పుడైనా జాతరకి వెళ్ళినప్పుడు అయితే ఇలా ఇలాంటిదైతే ఎక్కేదాన్ని. నాకైతే చాలా ఇష్టం జెయింట్ ఎక్కడము. కానీ ఆ జెయింట్ని చూస్తేనే భయమైందండి. రంగుల రత్నం అంటారు కదా, అది చూస్తేనే భయమైంది. అందుకే మేము ఎక్కలేము. మా శాన్వి చూడండి ఎలా ఏడుస్తూ మంచిగా నవ్వుతుంది. మా యక్షు అయితే ఏడుస్తా. యక్షునైతే ఇప్పుడైతే నేను ఆపి బయటికి అయితే తీసుకున్నాను. ఇక శాన్వి శాన్వి వాళ్ళ ఫ్రెండ్ అయితే ఆడుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూసేయండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో అక్కడ. అందరూ చిన్నపిల్లలు ఇవే ఎక్కుతామని ఏడుస్తున్నారు. అలా ఎక్కినాక కూడా ఏడుస్తున్నారు దించమని భయం అయ్యి. మా శాన్వి అయితే ఇక్కడ కూడా అది ఎక్కిందండి. అక్కడ ఎక్కితే మా యక్షు అయితే నేను వెళ్తా నేను వెళ్తా అని అయితే చాలా అంటే చాలా అల్లరి చేశాడు. మా యక్షుని కూడా అలానే అలా దించమంటే అతను దించాడు. మా యక్షు కూడా ఎక్కడానికి ట్రై చేసిన కొద్దీ అతను పైకి వెళ్ళకుండానే యక్షుని కిందికి తీసుకొస్తా ఉన్నాడు.
మా యక్షు అయితే చాలా అంటే చాలా ట్రై చేశాడండి అది ఎక్కడానికి. ఇక్కడ నుంచి ఎక్కంటే అస్సలు ఎక్కుతలేడు, అక్కడి సైడ్కైనా ఎక్కుతాను వెళ్తున్నాడు. ఈ అబ్బాయి ఏమో మా యక్షు పైకి వెళ్ళగానే తీసుకొచ్చేస్తున్నాడు, అసలు పైకే పంపించడం లేదు మా యక్షుని. మా యక్షు ఏమో చాలా అంటే చాలా ఏడుస్తున్నాడు పైకి పంపిస్తలేడని. అసలు ఎంత చెప్పినా అతను పైకి అస్సలు పంపించడం లేదు మా యక్షుని అయితే. మా శాన్వి అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసేసింది.
యక్షగాడు ఎక్కడిగా అది అయితే
సమర్పించారు.
యశోదా.
ఉండాలని కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ. ప్రసాద్ రెడ్డి గారు స్వామివారికి రెండు వందల.
మా యక్ష అయితే లాస్ట్ ఫైనల్గా అయితే ఇందులో ఎక్కి ఆడి ఆడుకుంటుంటే మాత్రం అస్సలు ఏడవడం లేదు. అందులోకి దిగమంటే కూడా అసలు దిగ దిగడం లేదు. మా యక్ష అయితే ఈ కారులో అయితే చాలా ఎంజాయ్ చేశాడు. లాస్ట్కి అయితే మా యక్షుని కారు ఎక్కించానండి. ఎక్కించి దించినాక దించి ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంకా వీళ్ళకి బొమ్మలు కొనుక్కున్నాము. ఆ బొమ్మల వీడియో అయితే మేమైతే తీయలేదండి, మా పిల్లలు సతాయిస్తున్నారని అయితే తీయలేము. మా వీడియో కనుక మీకైతే నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం. మేమైతే ఇంటికి వెళ్తుంటే కూడా అమ్మవారిని గుడి దగ్గరికి అయితే తీసుకొస్తున్నారండి. నేనైతే అక్కడ చాలా క్రౌడ్ ఉండడం వల్ల అయితే నేను షాపింగ్ చేస్తున్న వీడియో అయితే తీయలేకపోయాము. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో కలుద్దాం. Bye bye.